ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ దుర్గాయై నమః. అందరికీ నమస్తే. ఈరోజు దుర్గాదేవి ద్వాత్రింశన్నామావళి గురించి తెలియజేస్తాను. భయము, కష్టాల్లో ఉన్నవారు దుర్గా అమ్మవారిని ఈ 32 నామాలతో పూజించినట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. అంటే ఎవరైనా శత్రువుల వలన పీడింపబడుతున్నా, అలాగే భయం కలుగుతున్నా, కష్టాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దుర్గా అమ్మవారిని ఈ 32 నామాలతో పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కష్ట నష్టాలు ఉన్న ఎవరైనా సరే ఈ దుర్గాదేవిని 32 నామాలతో స్తోత్రం చేసినట్లయితే ఆ కష్టాల్లో పడిపోతున్న వాళ్ళందరికీ కూడా ఆ దుర్గాదేవి చేయి అందించి అమ్మవారు పైకి లాగుతుంది. అంతటి శక్తి గల 32 నామాలు ఏమిటో చూద్దాం. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్చేదిని దుర్గా సాధని దుర్గనాశిని ఓం దుర్గతోధారిణి దుర్గనిహంత్రే దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోక దవానల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మ స్వరూపిణి ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గ మధ్యాహ్న భాషిణి ఓం దుర్గా మోహ దుర్గా మగ దుర్గమార్త స్వరూపిణి ఓం దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధ ధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి ఓం దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళి మిదం యస్తు దుర్గయా మమ మానవః పతే సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శ్రీ దుర్గా ద్వాత్రింశనామమాల సంపూర్ణం. ఈ దుర్గా అమ్మవారి యొక్క 32 నామాల అర్థాన్ని తెలియచేస్తాను.
మొదటిది దుర్గా అంటే భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. అంటే భక్తుల చుట్టూ ఒక రక్షణ కవచంలాగా ఉంటుందంట, ఆ అమ్మవారికి వందనం అని. రెండవది దుర్గార్తి శమని అంటే కష్టాలను శమింపచేసే తల్లి నీకు వందనం. మూడవది దుర్గాపది నివారిణి, ఆపదలను నివారించే తల్లి నీకు వందనం. నాలుగవది దుర్గమ్మ ఛేదిని, కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. ఛేదించడంటే కష్టాల నుంచి విమోచన చేసే అమ్మవారికి వందనం అని. ఐదవది దుర్గ సాధిని, దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనం. ఆరవది దుర్గ నాశిని, కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. ఏడవది దుర్గతో ధారిణి, దుర్గాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. 8 దుర్గ నియంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. అంటే మనకు ఆ కష్టాలు రాకుండా కాపాడే ఓ తల్లి నీకు వందనం అని. తొమ్మిదవది దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. పదవది దుర్గమేతే జ్ఞానద అంటే రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి నీకు వందనం. సో ఆత్మజ్ఞానాన్ని కూడా, అంటే రహస్యమైన ఆత్మజ్ఞానాన్ని కూడా మనకు ప్రసాదిస్తుందంట అమ్మవారు. అలాంటి అమ్మకు వందనం అని. 11వది దుర్గ దైత్యలోక దవానల అంటే కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే ఓ తల్లి నీకు వందనం. 12వది దుర్గమ, అమ్మను సాధించడానికి ఆశకమైన తల్లి నీకు వందనం. అంటే మనం అమ్మను పొందడానికి కూడా తొందరగా పొందలేము. సో అట్లాంటప్పుడు ఈ స్తోత్రం చదివితే తొందరగా అమ్మవారిని మనము పొందుతామంట. దుర్గమాలోక 13వది దుర్గమాలోక అంటే చర్మచక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనం. 14వది దుర్గమాత్మ స్వరూపిణి, మనలోనే వసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన ఓ తల్లి నీకు వందనం. అంటే మన లోపల ఉన్నా సరే మాటల్లో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపం అని అర్థం అన్నట్టు. 15వది దుర్గమార్గ ప్రద అంటే రహస్య మార్గానికి త్రోవ చూపే ఓ తల్లి నీకు వందనం. 16 దుర్గమ విద్య అంటే రహస్యమైన విద్యా స్వరూపమైన ఓ తల్లి నీకు వందనం. అంటే శ్రీ విద్యా స్వరూపం గురించి ఇక్కడ చెప్పబడింది. 17వది దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనం.
అంటే ఇక్కడ శ్రీచక్రం గురించి చెప్పబడుతుంది. 18 దుర్గమ జ్ఞాన సంస్థాన అంటే అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. 19వది దుర్గమధ్యాన భాషిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాషించే ఓ తల్లి నీకు వందనం. 25 దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. అంటే ఆపదలని కూడా తన వైపు లాగేసుకొని మనకు ఆపదల నుంచి అమ్మవారు కాపాడుతుందంట. అలాంటి అమ్మకు వందనం అని. 21 దుర్గమగ, కష్టాలను పరిష్కరించే ఓ తల్లి నీకు వందనం. దుర్గమార్త స్వరూపిణి, ఈ పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమో మనలో ఉన్న చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి అని, మనలో చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటన్నిటి కూడా శత్రువైన తల్లి. రెండవది దుర్గమైన అర్థాలు గల తల్లి అని నీకు వందనం అని అర్థం. 23వది దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసుడిని సంహరించిన ఓ తల్లి నీకు వందనం. 24వది దుర్గమాయుధ ధారిణి అంటే దుర్గమమైన ఆయుధాలను ధరించిన ఓ తల్లి నీకు వందనం. 25 దుర్గమాంగి అంటే ఊహించలేని దివ్యమైన అంగాలు గల ఓ తల్లి నీకు వందనం. 26వది దుర్గమత అంటే కల్మషాలను దూరం చేసే ఓ తల్లి నీకు వందనం. 27వది దుర్గమ్య, సాధించడానికి శక్యం కాని ఓ తల్లి నీకు వందనం. 28 దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన ఓ తల్లి నీకు వందనం. 29 దుర్గభీమ, భీషణమైన పరాక్రమం గల ఓ తల్లి నీకు వందనం. 30వది దుర్గభామ, దుర్గా అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. 31 దుర్గభ, ప్రకాశం గల ఓ తల్లి నీకు వందనం. 32 దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే ఓ తల్లి నీకు వందనం. ఓం నమో దుర్గాయ నమః అంటూ ఈ 32 నామాల దుర్గాదేవి ద్వాదశి నామావళిని 108 సార్లు కనుక పారాయణం చేసినట్లయితే సర్వ దరిద్రాలు తొలగుతాయి అనేది పురాణాల్లో ఉంది. దుర్గాదేవి యొక్క ద్వాదశి నామావళి గురించి తెలుసుకున్నాము, అలాగే అర్థం కూడా తెలుసుకున్నాము. అది చేయడం వల్ల మనము ఏమేమి ప్రయోజనాలు పొందుతాం కూడా తెలుసుకున్నాము. సో అందరూ తప్పకుండా ఈ దుర్గాదేవి ద్వాదశి నామావళిని పారాయణం చేసి అందరూ దుర్గాదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ప్రతిస్పందననే మాకు ఎంకరేజ్మెంట్ అవుతుంది. Thank you.